ఓకే అండి, ఇప్పుడు ఫైనల్గా మొత్తం అంతా హ్యాండిల్ మొత్తం సెట్ అయిన తర్వాత బండి లుక్ అనేది ఇలా ఉంది చూడండి. సైడ్ నుంచి బండి లుక్కే కొంచెం అయితే మారిపోయిందండి, చూడొచ్చు మనం. ఇది వచ్చేసి ఒక ఎయిటీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ టూ హండ్రెడ్ దాకా ఉంటుంది ప్రైజు. అట్లాగే ఈ జమ్ కంపెనీలో ఇది మొత్తం మీకు ఇన్సులేషన్తో కలిపి మొత్తం మేబీ ఒక అరౌండ్ ఫోర్ థౌజండ్ అవుతుంది ఈ బారు. దీనికి మొబైల్ హోల్డర్ ఫిట్ చేసుకోవచ్చు. ఇంకా మనం నిన్న మనం ఇందాక మనం ఫిక్స్ చేసినవి ఇవన్నీ కూడా చూడొచ్చు. ఇక్కడికి ఉన్న హ్యాండిల్ ఇక్కడ హైట్ దాకా వచ్చింది. అట్లాగే మీకు మెయిన్గా చూపించాల్సింది, మేబీ చాలా వీడియోలు ఎవరు చూపించరు చూడండి, వైజర్ ఇక్కడ తగులుతుంది అనే డౌట్ ఉంటుంది కదా, ఇప్పుడు చూడండి, చూడొచ్చు, ఇక్కడ కూడా గ్యాప్ ఉంటుంది, మీకు తగిలే ఛాన్స్ అయితే ఎక్కడ ఉండదు. అట్లాగే ఈ పక్క కూడా చూడొచ్చు, చూడండి ఈ గ్యాప్ అనేది ఇక్కడ ఈ గ్యాప్ ఉంటుంది. ఫుల్ టర్నింగ్ చేసినా సరే హ్యాండిల్ ఎక్కడా కూడా తగిలే ఛాన్స్ అయితే ఉండదు. హ్యాపీగా అందరూ వేసుకోవచ్చు. రైడ్ కూడా చేశాను, చాలా బాగా అనిపించింది. ఇంకా కంఫర్ట్గా జమ్ జమ్ అని జమ్ ఇండియా హ్యాండిల్స్ రైజర్లు బిగించామంటే జమ్ జమ్ అని ఇంకెంత దూరమైనా కూడా మనం ట్రావెల్ చేయొచ్చు.